ఇక్కడికి తీసుకొచ్చి ఎలాంటి టైంలో రావాలి, ఎలాంటి మాస్టర్ని చూజ్ చేసుకోవాలి, ఆ టైమింగ్ అన్నీ కూడా అక్కడ డిసైడ్ చేయబడుతుంది my dear friends. Individual ప్లాన్లో అటు ఇటు అవుతుండొచ్చు, బట్ కాస్మిక్ ప్లాన్లో అది ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఎందుకంటే ఎందుకు చేస్తారంటే this is for the entire planet, not only entire planet, the entire cosmos, because భూమండలం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. The blue planet is most beautiful planet in this cosmos, where the God himself exists as a human being. ఎందుకు ఇదంతా చేయాల్సి వచ్చింది? కాస్మిక్ ఎనర్జీస్ ఆల్రెడీ వస్తున్నాయి కదా, అంతా భూమండలం అంతా కూడా ఆ కక్షలోకి వెళ్తుంది కదా, మనం అందరం కూడా ఆ ఫోటాన్ లైట్ లోకి వెళ్తున్నాం కదా, ఇంకా వీళ్ళందరూ దేనికి ఆటోమేటిక్గా లైటే చూసుకుంది కదా అంటే కుదరదు. ఎందుకంటే we are slow learners. మన గెలాక్సీలో ఇంత అద్భుతమైన ప్లేస్ ఇంత ఉంటుంది, కానీ ఇక్కడ మానవాళి we are slow learners. ఒక వెజిటేరియన్ గురించి ఇలా చేయించకూడదు, హింస చేయకూడదు అంటే తొందరగా వినిపించుకోం. దాన్ని దాన్ని సానపట్టి దాన్ని లైన్లోకి తీసుకురావడానికి రెండు మూడు జన్మలు పది జన్మలు కావాలి. So when you're that much slow, someone should be there to kick you, someone should be there to link that source. ఆ సోర్స్ని కనెక్ట్ చేసే వాళ్ళు కావాలి. ఎందుకంటే సోర్స్ రెడీగా ఉంది, నువ్వు కనెక్ట్ అవ్వడానికి రెడీగా లేవు. You are clogged by so many stupid things. When you are clogged yourself, the light cannot penetrate. నువ్వు ముసుగు వేసుకొని కూర్చుంటే లోపల బయట ఎంత లైట్ ఉన్నా లాభం లేదు. ఆ లోపల ఉన్న ఎగ్ క్రాక్ అవ్వాలి, the soul should shine అంటే the connecting link ఉండాలి. ఆ కనెక్టింగ్ లింక్ ఇప్పించడానికే మాస్టర్స్ వస్తారు. That's why they have come. That is అది ఇవ్వడానికే ఆ మాస్టర్స్ యొక్క ప్లాన్ జరుగుతుంది పైన. మన ఒక్కళ్ళమే మన పిఎస్ఎస్ మూమెంట్కి గురించి చెప్పాను, మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక మహావతార్ బాబాజీ వచ్చాడు. It's a wonderful plan. He waited so many incarnations and so much time behind the ఒక పర్టికులర్ మాస్టర్ వెనకాల, లాహిరి మహాశయ వెనకాల ఉండి ఆయన చిన్నప్పటి నుంచి ఆయన్ని కాపాడుకుంటూ ఆయన కరెక్ట్ టైం వచ్చిన దాకా వెయిట్ చేసి వాళ్ళ మదర్ రూమ్లో ఉన్నప్పటి నుంచి ఆయన ఆయన్ని కాపాడుకుంటూ, ఎందుకంటే ఆ టైం వచ్చినప్పుడు ఆయనకు ఇనిషియేషన్ ఇవ్వాలి. ఆయన ద్వారా ప్రపంచానికి అంతా క్రియాయోగ ఎలా వెళ్తుందో ఆయనకు తెలుసు. He waited for all the వే. మరి ఆయన టైంకి వచ్చినప్పుడు ఆ టైం ఎగ్జాక్ట్లీ ఆ టైంలో ఆయన తీసుకొని ఆయనకు ఇనిషియేషన్ ఇవ్వటం, ఆయన ద్వారా యుక్తేశ్వరి, ఆయన ద్వారా పరమహంస యోగానంద, పరమహంస యోగానంద ద్వారా ప్రపంచమంతా యాభై అరవై దేశాలలో ఇప్పటికి ఆ యొక్క యోగదా సత్సంగ్. ఎంత అద్భుతం చూడండి. ఒక మాస్టర్ ఒక ప్లాన్, అందరికీ తెలుసు. Today we are the spiritual, ఈ మ్యాసివ్ స్పిరిచువల్ ఎక్స్ప్లోరేషన్కి భూమి మీద అంతా ఇంత జరుగుతుంది, ఇంతమంది సైంటిస్టులు, ఇంతమంది ఇంత జరుగుతుంది అంటే దీని వెనకాల ఇంతమంది మాస్టర్స్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కాన్స్టెంట్ గా హిట్ చేస్తూనే ఉన్నారు ప్లానెట్ ఎర్త్ మీద, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ లో, డిఫరెంట్ డిఫరెంట్ మాస్టర్స్ తో. స్వామి రామ ఉన్నాడు. When he was child, చిన్నప్పుడే ముగ్గురు మా మాస్టర్స్ వెళ్ళేసి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి తెచ్చేసుకుంటారు ఆయన. చూడండి, ఒక స్వామి రామ ఎంత అద్భుతమైన మూమెంట్ క్రియేట్ చేశాడు. హిమాలయ యోగుల బుక్స్ చదివితే తెలుస్తుంది. ఇలా ఒకరు ఇద్దరు కాదు, ఎంతో మంది మాస్టర్స్ ని ఇక్కడికి తీసుకురావటం, అక్కడ కాకుండా మళ్ళీ ఇక్కడ enlightened masters most of the Tibetan India నుంచి, ఈస్ట్ నుంచి మాస్టర్స్ అందరూ వెస్ట్కి వెళ్ళటం, మళ్ళా వెస్ట్లో వాళ్ళందరూ నేర్చుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసేసి ఆ యొక్క సత్యాన్నంతా కూడా ప్రపంచానికి అందించిన బుక్స్ ద్వారా. ఎందుకంటే ఇంగ్లీష్ is international language, అందరికీ ఆ బుక్స్ ద్వారా ఆ సత్యాన్ని నేనే కొన్ని ఎన్ని కొన్ని వేల పుస్తకాలు చదువుంటాను. రామ్దాస్ అక్కడి నుంచి ఆయన ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి ఇండియాకు వచ్చి మరి ఇక్కడ హిమాలయస్లో నేర్చుకొని అమెరికా అంతా meditation ప్రచారం చేశారు. స్వామి రామ్దాస్, రిచర్డ్ ఆల్పర్ట్ ఆయన పేరు. ఎంతో.